మనం కాదండి, ప్రజలు కూడా అనేది ఏంటంటే ఆయన ఒక ముఖ్యమంత్రిగా చేశాడు, ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా కూడా ఓ ప్రతిపక్ష నాయకుడి కింద లెక్క. ఆయన ఆయన మాట్లాడేది బాధ్యత కలిగిన మాట మాట్లాడారు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు కూడా కింజరపు ఎర్రన్నాయుడు గారు అబ్బాయి, ఆ తండ్రి గారు కూడా ఒక బాధ్యతగా వ్యవహరించాడు. ఇవాళ ఈయన చిన్న వయసులోనే కేంద్ర విమానయాన శాఖ, పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండి కూడా ఎంత బాధ్యతగా వ్యవహరిస్తున్నాడో మనం చూస్తున్నాము. మొన్న ఒక దురదృష్టకరమైన సంఘటన ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో కూడా జరిగింది. ఇందిరాగాంధీ టెర్మినల్ కి సంబంధించిన ఒక ఫాల్స్ సీలింగ్ కూలిపోయి ఒక వ్యక్తి చనిపోయాడు, కొంత ఆస్తి నష్టం జరిగింది. ఆయన ఇమీడియట్ గా దూసుకుని వెళ్ళిపోయాడే తప్ప ఆయన ఇంతకన్నా భారీ వర్షం కూడా పడుతుంది ఆ టైంలో ఢిల్లీలో. సేమ్ ఇక్కడ మొన్న విజయవాడలో ఎలాంటిది జరిగిందో ఢిల్లీ కూడా ఆ రోజున అదే పరిస్థితిలో ఉంది. సేమ్ ఆ పరిస్థితుల్లో ఆయన విమానాశ్రయానికి వెళ్ళి వెంటనే ఆదేశాలు ఇచ్చి జరిగిన నష్టాన్ని ఇంకా ఎక్కడైనా జరుగుతుందా అని ఇతర చర్యలు తీసుకున్నాడు. ఎప్పుడైనా నాయకుడు చేయాల్సిన పని అదేంటి, ధైర్యం చే నెలకొల్పాలి. అక్కడ పనిచేస్తున్న స్టాఫ్ లోకి ధైర్యం రావాలి, తర్వాత ఆ విమానాశ్రయంలోకి వెళ్ళే ప్రయాణికులు కూడా ధైర్యంగా వెళ్ళాలి. ఎందుకంటే పౌర విమానయాన శాఖ మంత్రే విమానాశ్రయంకి వెళ్ళిపోయాడు, అన్ని సెక్షన్స్ తిరిగాడు, ఆ టెర్మినల్ బిల్డింగ్ అంతా కలిగి తిరిగాడు, అంగుళం అంగుళం చూశాడు. అది ఒక నాయకుడు చేయాల్సిన పని. ఇవాళ నువ్వు ఏం చేస్తున్నావు? తెలిసి తెలియకుండానే అమరావతి మీద అవాకులు చవాకులు పేలి ఆయన ఇల్లు మునిగిపోయింది, అమరావతి మునిగిపోయింది, లేకపోతే రాష్ట్రమే మునిగిపోయింది, చిన్న వర్షం వస్తే ఆంధ్రప్రదేశ్ జలమైపోయా, ఇవి ప్రకటనలు రాజకీయంగా లబ్ధి కలుగుతుంది అనుకుంటున్నారు. కానీ నిన్న ఆయన ఎందుకు YSRCP కార్యకర్తలు విజయవాడలో మునిగిన ప్రదేశాల్లోకి వెళ్ళి ఉండలేకపోయారండి? ఇదే విమర్శలు పట్టుకుని ఇది ప్రజలు హర్షించట్లా. జరిగిన నష్టం జరిగింది, మేమందరం ధైర్యంగా ఎదుర్కొన్నాం, మా వెనకాల ప్రభుత్వం ఉంది. అలాంటప్పుడు మీరు వచ్చి దీన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నిస్తే అవకాశం మేము ఇవ్వము. నష్టపోతుంది మేము, కష్టపడుతుంది ప్రభుత్వం. మీరు దీన్ని లబ్ధి పొందాలంటున్నారనేది వాళ్ళు గమనించారు. అది ఆయన తెలుసుకోవాలి ఇప్పటికైనా. ఇవాళ ఆయన ప్రతిపక్షంలో ఉన్నా అండి, ఏమో రేపు ప్రజలు నువ్వు కనుక మంచి పనులు చేస్తే నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేయొచ్చు. ఒక ఐదు ఏళ్ళు ప్రతిపక్షంలో chandrababu naidu గారిని కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళంతా వాళ్లే నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండాలని తీసుకొచ్చారు. అలాంటి ప్రజల యొక్క అభిమానం పొందే ప్రయత్నం చేయాలి. కానీ నేను ఓడిపోయా కాబట్టి రాష్ట్రాన్ని కూడా అధోగతి పాలు చేస్తాను. రామ్మోహన్ నాయుడు గారు చెబుతుంది అదే, నువ్వు ఒక బాధ్యత గల వ్యక్తి అయి ఉండి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు వీళ్ళందరూనేమో రాష్ట్రం గురించి మంచి ప్రొజెక్షన్ ఇస్తున్నారు. ఆయన కూడా రాష్ట్రంలో విమానయానంలో ఎక్కడెక్కడ ఇంకా విమాన విమానాశ్రయాలు పెట్టొచ్చు స్థానికంగా. అట్లాగే భోగాపురం విమానాశ్రయాన్ని ఆరు నెలలు ముందుగా పూర్తి చేస్తారని చెప్తున్నారు. నేను నిన్న శ్రీకాకుళంలో నా ఫ్రెండ్స్ ఉంటే ఫోన్ చేశా, వాళ్ళు ఏదో మాటల మీద చెబుతా మా విమానాశ్రయం ఆరు నెలలు ముందే అయిపోద్ది, ఇక మేము హైదరాబాద్ రావాల్సిన అవసరం లేదు, విశాఖపట్నం కూడా వెళ్ళక్కర్లేదని చెబుతున్నారు వాళ్ళు. భోగాపురం విమానాశ్రయం శ్రీకాకుళం విజయనగరం జిల్లాలో కూడా బ్రహ్మాండమైన ఫెసిలిటీ అంటండి వాళ్ళు చెబుతున్నారు. భోగాపురం నుంచి విశాఖపట్నం ఎంత దూరం, విశాఖపట్నం వాళ్ళకి భోగాపురం, శ్రీకాకుళం జిల్లాలో కూడా అదే దూరంలో ఉందంట, ఈక్వి డిస్టెన్స్, సమాన దూరంలో ఉందని అంత సంతోషంగా ఉన్నారు. అట్లా మనం ఏదైనా ఒక పదవి చేపట్టినప్పుడు ప్రజలకి ప్రయోజనం చేసే చేయాలి కానీ ప్రజల యొక్క ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఆయనకి ఎవరన్నా చెప్పాలండి. ఆ రావు గోపాలరావు అంటాడు చూడండి, ఎవరికన్నా చూపించండి రావాడి కానీ ఇప్పుడు ఆ పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఆ దానికి సంబంధించి గేట్లు ఉన్నాయి అంటాడు బుడమేరుకి. బుడమేరు ఎంత, దాని పరిస్థితి అంతా మామూలుగా ఒక పన్నెండు వేల క్యూసెక్ల కెపాసిటీ దాన్ని. మొన్న వర్షం పన్నెండు గంటల్లో విస్తృతంగా పడేటప్పటికి అందులో ఖమ్మం జిల్లాలో బాగా పడేటప్పటికి ముప్పై ఐదు వేల క్యూసెక్లు వచ్చింది. అది అకామిడేట్ చేసుకోలేదు, కట్టలు తెగిపోయినాయి, లాకులు పై నుంచి కూడా వచ్చేసింది. గేట్లు ఉంటే కూడా రెగ్యులేటరీ గేట్లు కన్నా ఏం పెద్ద గేట్లు కూడా కాదు, చిన్న గేట్లు.